ఇది చేస్తున్నాం ఇంకోటి వీడు లక్కీగా రెండు వేల ఓట్లతో మేము ఆటో సింబల్ పెట్టి రెండు వేల ఓట్లతో వీడు గెలిచిన వాడు వీడు గెలిచిన దాని తర్వాత కేసీఆర్ అనే వాడు ఉన్నందుకు వీడు పదేళ్ళు అధికారంలో ఉండి ఎట్ల పడితే అట్లా మాట్లాడడానికి బయటికి పంపిస్తారు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి వీళ్ళందరూ కూడా మీ జీవితాన్ని లాగం చేసుకోకండి వచ్చినోడు బీఆర్ఎస్ ఓడు వచ్చినోడు బీఆర్ఎస్ ఓన్తో ఉంటే మీకు ఏమైతుంది వాళ్ళని లబ్ధి కోసం వాడు వాళ్ళు చెంచాలు జగదీశ్వర్ రెడ్డి గారిని చెంచాలుగా ఎవరైతే ఉన్నారో ఏం చేస్తారో నేను అది కూడా చూస్తారు నాకు తప్పకుండా నువ్వు అధికారంలో లేవు రాబాయి నువ్వు ఎమ్మెల్యే ఉండి ఈ సమస్య తీర్పు తీర్చడానికి ఉండక నువ్వు నా పైన దాడి చేసేది మా ఇంటికి వచ్చేది మరి ఎవరింటికి పోవాలి మీరు మూడు వందల మంది కానీ ఎనిమిది వందల మంది మిమ్మల్ని మోసం చేసిన జయదేశారు వాళ్ళ ఇంటికి పోవాలి వాళ్ళ ఇంటికి కాకుండా నా ఇంటికి వస్తారా ఏం పీకు నా ఇంటికి వచ్చి డ్రా నేను తీసిందా లేకపోతే పట్టాలు నేను ఇచ్చిన నెంబర్ లేకుండా నేను చేసిన్నా ఇది నేను చేస్తే నా ఇంటికి రావాలి తప్పుని తప్పని బరాబర్ చెప్తా మళ్ళీ చెప్తున్నా కలెక్టర్ అనేటోడు వెంకట్రావు అనేటోడు తప్పు చేసిండు ఆయన ఉండాల్సిన ప్లేస్ లో ఆయన లేకుండా తప్పు చేసి నా పైకి అంటే ఇది ఎట్లయినా క్యాన్సిల్ అయితే రామాంజు రెడ్డి మున్సిపల్ కమిషనర్ తీసుడు కాబట్టి ఇది ఏదో పార్టీ పైన బట్టగాలిసి మీద సంఖ్య నేను వరుణ్ ఇప్పుడు మాట్లాడింది కాబట్టి క్యాన్సిల్ అయ్యే దాన్ని వరుణే చేపించుండో అని చెప్తే అయిపోతుంది అని బరాబర్ క్యాన్సిల్ అయితే ఇది టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి పార్టీ వాళ్ళు మైండ్ లో పెట్టుకోవాలి చిల్లర్ చేసిన చేస్తే అరే మీ చేసిన ఏ ఒక్క అవినీతిని కూడా పదేళ్లు ఆర్టీఐ గానీ మీరు ఒక్కదానికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇప్పుడు అన్ని బయటకు తీస్తా మీ అందరి జగదీశ్ రెడ్డిగా అరే నువ్వు నా ఇంటికి పంపించుడు కాదు నేను చెప్తున్నా నీ నాగారం ఇల్లు ఏదైతుందో అది నీ హైదరాబాద్ ఇల్లు అన్ని ముట్టడు కాదు రా పదహారు వేల మందికి అయ్యే జాగాలు మంచి పెడతా ఈ పదహారు వేల మంది లబ్దిదారులు ఎవరైతున్నారో నీ హైదరాబాద్ ఇంటికి పట్టుకొస్తా నీ నాగారం ఇంటికి పట్టుకొస్తా నువ్వు చూసుకోవాలని నీ కూడా పట్టుకోస్తాను నువ్వు ఎట్లా నిద్రపోతావు కూడా చూస్తా నేను భారతీయ జనతా పార్టీ తరఫున బరాబర్ ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా సాంకి నేను ఈ ఇక్కడ ఏదైతే మా ఇంటి మీదకి వచ్చిందో దీనికి జగదీశ్వర్ రెడ్డి అనే టోన్కి చెప్తున్నా నేను అరే జగదీశ్వర్ రెడ్డి బరాబర్ నీ దగ్గరకు వస్తానని నేను నువ్వు చిల్లరగాలని నా ఇంటికి పంపితే నేనేం చేయాలో కూడా చేసి చూపిస్తాను గతంలో నువ్వు అధికారం లే మంత్రిగా ఉన్నప్పుడే వచ్చిందా బై క్యాంప్ ఆఫీస్ దగ్గరికి నువ్వు నా దగ్గరకో నా మీదకో రావడం కాదుగా నువ్వు వందల మంది వేల మంది పోలీసులని వలయంగా పెట్టుకున్న రోజే ఆ వలయాన్ని చేరించి నీ ఇంటి లోపలికి వచ్చిన రా నేను ఈ రోజు నాకేం తక్కువ కాదు బరాబర్ మళ్ళీ పదహారు వేల మంది లబ్ధి ఎవరైతే అర్హులు ఉన్నారో ఎనిమిది వందలు కాదు ఈ ఎనిమిది వందలను కూడా కలుపుతా ఈ ఎనిమిది వందల చిల్లరగాళ్ళు ఉన్నారో ఆ చిల్లరగాళ్ళని ఒక్కోని ఇంకా రెండు రెండు మూడు వచ్చి ఎవడైతే ఉన్నాడో వాడే ధర్నాలు లీడ్ చేస్తున్నావు ఈ చిల్లరగాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడి నా పైన ఎంత బురద జల్లినా కానీ నేను తగ్గేది వెళ్ళి